Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో వీక్లీ కరెంట్ అఫైర్స్లో భాగంగా June 3వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు జరిగిన మోస్ట్ ఇంపార్టెంట్ మరియు సెలెక్టెడ్ క్వశ్చన్స్ ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ క్వశ్చన్, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ June 2న. తెలంగాణ ఏర్పడిన సంవత్సరం 2014. అయితే తెలంగాణ మొదటి సీఎం వచ్చేసి కె చంద్రశేఖరరావు గారు, Present CM Anumula Revanth Reddy, present governor CP Radhakrishnan గారు ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, వాయు కాలుష్యాన్ని పరిష్కరించడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో 10,000 కోట్ల ప్రపంచ బ్యాంక్ నిధులతో ప్రాజెక్టును ప్రారంభించనుంది? ఆన్సర్ హర్యానా. అయితే దీని యొక్క మొదటి దశ జాతీయ రాజధాని ప్రాంతమైన ఎన్సీఆర్ పరిధిలోకి వచ్చే జిల్లాలలో మొదటగా అమలు చేస్తారు. తర్వాత రాష్ట్రం మొత్తం అమలు చేయబడుతుంది. నెక్స్ట్, క్లాడియా షీన్బామ్ ఏ దేశం యొక్క మొదటి మహిళా అధ్యక్షురాలుగా ఎన్నికయ్యారు? Answer Mexico. Mexico రాజధాని Mexico City, currency Mexican peso. Next, ఏ రాష్ట్ర ప్రభుత్వం 7వ తరగతి విద్యార్థుల కోసం పాఠ్యపుస్తకంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ పాఠ్యాంశాలని ప్రవేశపెట్టింది? Answer Kerala. Next question, mission Ishan ఏ దేశం ప్రారంభించింది? Answer India. Ishan యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి Indian single sky harmonised air traffic management. Next question, 10వ వరల్డ్ వాటర్ ఫోరం ఏ దేశంలో ప్రారంభమైంది? ఆన్సర్ ఇండోనేషియాలో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ ఆటగాడు 2023 ICC ODI player of the year అవార్డును అందుకున్నారు? ఆన్సర్ విరాట్ కోహ్లీ. 2013లో ఈయన అర్జున అవార్డు, 2017లో పద్మశ్రీ, 2018లో ఖేల్రత్న అవార్డు కూడా కోహ్లీ అందుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ టైగర్ రిజర్వ్లో భారతదేశం యొక్క మొదటి బయోస్పియర్ టైగర్ రిజర్వ్ని ఏర్పాటు చేయనున్నారు? Answer Rajaji national park. ఇది ఉత్తరాఖండ్లో ఉంటుంది. నెక్స్ట్, 2024 తైవాన్ అథ్లెటిక్స్ ఓపెన్లో మహిళల లాంగ్ జంప్లో ఏ భారతీయ అథ్లెట్ బంగారు పతకాన్ని కైవసం చేసుకుంది? Answer Nayana James. Next question, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన అబ్జర్వేటరీ ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ చిలీలో. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన అబ్జర్వేటరీగా గిన్నిస్ వరల్డ్ రికార్డును అందుకున్న అటకామా అబ్జర్వేటరీని టోక్యో విశ్వవిద్యాలయం ప్రారంభించింది. చిలీ దేశ రాజధాని వచ్చేసి శాంటియాగో, అధ్యక్షులు గాబ్రియల్ బోరిక్. Next question, 18వ లోక్సభ ఎన్నికలు ఎన్ని దశలలో జరిగాయి? ఆన్సర్ 7 దశలు లేక 7 చరణాలు. అయితే 2024 లోక్సభ ఎన్నికల ఫలితాలు June 4న వచ్చాయి. 10 ఏళ్ల తర్వాత దేశంలో ఏ పార్టీకి కరెక్ట్గా మెజారిటీ రాలేదు. Next question, All India Tennis Association ద్వారా Dilip Bose life time achievement award ఎవరికి లభించింది? Answer Nar Singh. Next question, మధ్యప్రదేశ్లోని ఇండోర్లో నోటా కొత్త రికార్డు సృష్టించింది. అయితే నోటా ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? ఆన్సర్ 2013లో నోటాను ప్రవేశపెట్టడం జరిగింది. అయితే దేశ ఎన్నికల చరిత్రలో తొలిసారిగా నోటాకు 2,18,000 ఓట్లు వచ్చాయి. ఇది దేశ చరిత్రలో ఫస్ట్ టైం. అయితే ఈ ఎలక్షన్లోనే ఇండోర్ నుంచి బీజేపీ అభ్యర్థి అయిన శంకర్ లాల్వానీ దాదాపుగా 7 లక్షల ఓట్ల తేడాతో విజయం సాధించి చరిత్ర సృష్టించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ సంస్థ సారథి 2.0 మొబైల్ యాప్ను ప్రారంభించింది? Answer SEBI. SEBI యొక్క full form Securities and Exchange Board of India. దీని స్థాపన 1988 April 12న జరిగింది. దీని ప్రధాన కార్యాలయం ముంబై. అయితే ప్రజెంట్ చైర్మన్గా మాధవి పూరి బుచ్ గారు ఉన్నారు. అయితే సెబీ యొక్క చైర్మన్ ఒక మహిళ కావడం ఇదే మొదటిసారి. ప్రజెంట్ ఈడీ అంటే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా జి రామ్మోహన్ రావు గారు ఉన్నారు. సెబీ ఏర్పాటుకు సిఫారసు చేసిన కమిటీ కూడా అప్పుడప్పుడు అడుగుతారండి. ఈ కమిటీ వచ్చేసి Uday Kotak committee. Next question, supreme court దాని జెండర్ సెన్సిటైజేషన్ అండ్ అంతర్గత ఫిర్యాదుల కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీకి ఎవరు అధ్యక్షత వహిస్తారు? Answer justice Hima Kohli. Next question, నగదు రహిత చెల్లింపుల స్వతంత్ర డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? Answer Abhay Hota. Next question, ఇటీవల ఏ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్లో 8 లక్షల కోట్ల కంటే ఎక్కువ ఉన్న 7వ భారతీయ కంపెనీగా అవతరించింది? Answer SBI. అయితే 8 ట్రిలియన్ డాలర్ల కంటే ఎక్కువ మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉన్న బ్యాంకుల పరంగా చూసుకుంటే మొదటి స్థానం HDFC, second ICICI. SBI గురించి తెలుసుకుంటే ఎస్బీఐ స్థాపన 1955లో జరిగింది. ప్రధాన కార్యాలయం ముంబై. ప్రజెంట్ చైర్మన్ దినేష్ కుమార్ ఖారా. అయితే ఎస్బీఐ యొక్క full form State Bank of India. Next question, ఇటీవల పదవీ విరమణ చేసిన యుఎన్ఓలో భారతదేశపు మొదటి మహిళా శాశ్వత ప్రతినిధి పేరేమిటి? Answer Ruchira Kamboj.
అయితే యుఎన్ గురించి తెలుసుకుంటే దీని స్థాపన 1945లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూయార్క్. అయితే యుఎన్లో సభ్య దేశాలు 193 ఉన్నాయి. ఆఖరిగా చేరిన దేశం కూడా అప్పుడప్పుడు అడుగుతాడండి. ఆఖరిగా చేరిన దేశం 193వ దేశం దక్షిణ సూడాన్. అయితే మొదటి సెక్రటరీ జనరల్ ట్రిగ్వేలి, ఈయన నార్వేకు చెందినవారు. ప్రస్తుత సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్, ఈయన పోర్చుగల్ దేశానికి చెందినవారు. Deputy secretary general Amina J Mohammed, Nigeria దేశస్థులు. Next question, 2025 Asian youth para గేమ్స్కి ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది? ఆన్సర్ ఉజ్బెకిస్తాన్. అయితే ఆసియా యూత్ పారా గేమ్స్ 2025లో ఆర్మ్ రెజ్లింగ్ను అధికారిక క్రీడగా చేర్చినట్లు ఆసియన్ పారా ఒలింపిక్స్ కమిటీ ఇటీవల ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల న్యూయార్క్ ఇండియన్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఉత్తమ నటి అవార్డును ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ సన్యా మల్హోత్రా గారు. ఫ్రెండ్స్, చిన్న అనౌన్స్మెంట్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది. Next question, ISRO 3D printed rocket ఇంజిన్ను తయారు చేయడానికి ఏ కంపెనీతో కలిసి పనిచేసింది? ఆన్సర్ విప్రోతో. అయితే ఇస్రో యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్. దీని స్థాపన 1969లో జరిగింది. ప్రధాన కార్యాలయం కర్ణాటకలోని బెంగళూరులో ఉంది. వ్యవస్థాపకులు మరియు మొదటి చైర్మన్, వెరీ ఇంపార్టెంట్ అండి, విక్రమ్ సారాభాయ్ గారు. ప్రస్తుత chairman S Somanath. Next question, ఇటీవల హిందీ సాహిత్య భారతి అవార్డును ఎవరు అందుకున్నారు? ఆన్సర్ కృష్ణ ప్రకాష్ గారు. నెక్స్ట్, జర్మనీలో జరుగుతున్న బాన్ ఇంటర్నేషనల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో ఏ భారత క్రీడాకారిణి మహిళల సింగిల్స్ టైటిల్ను కైవసం చేసుకుంది? ఎక్కడండి? Bonn international badminton tournament. Answer Tanvi Sharma. అయితే ఈమె గెలిచింది వాంగ్ పియుపై. Next question, world brain tumour డేని ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ June 8న. దీని యొక్క 2024 థీమ్ వచ్చేసి brain health and prevention. Next question, పొగాకు నియంత్రణకు బ్రాండ్ అంబాసిడర్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ పివి సింధు గారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవం ఏ రోజున జరుపుకున్నారు? ఆన్సర్ June 7న. అయితే దీనిని 2019 నుంచి జరుపుకోవడం జరుగుతుంది. 2024 యొక్క థీమ్ వచ్చేసి food safety prepare for the unexpected. Next question, betting ఉల్లంఘనలకు Brydon cars 3 నెలల పాటు అన్ని క్రికెట్ నుంచి నిషేధించబడ్డాడు. అయినా అతను ఏ దేశానికి చెందినవారు? Answer England. Next question, ఒలేగ్ కొనోనెంకో 100 రోజుల ఒలేగ్ కొనోనెంకో 1000 రోజుల అంతరిక్షంలో గడిపిన మొదటి వ్యక్తి అయ్యారు. అతను ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ రష్యా దేశానికి చెందినవారు. ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ ప్రస్తుత మిషన్ యొక్క ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ యొక్క ప్రస్తుత మిషన్ సెప్టెంబర్ 15, 2013న ప్రారంభమైంది. అప్పటి నుంచి సెప్టెంబర్ 23, 2024 వరకు ఈయన అంతరిక్షంలోనే ఉంటారు. సో దాని ద్వారా 1110 రోజుల 1110 రోజులు ఈయన అంతరిక్షంలో గడపనున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఐఐటి వినూత్నమైన ఫైర్ రెస్క్యూ అసిస్టెంట్ డ్రోన్ను అభివృద్ధి చేసింది? ఆన్సర్ ఐఐటి ధార్వాడ్. ఇది కర్ణాటకలో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏక్ పేడ్ మాకే నామ్ అంటే ఒక చెట్టు అమ్మ పేరు మీదుగా అనే ప్రచారాన్ని ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ నరేంద్ర మోదీ. అయితే ప్రపంచ పర్యావరణ దినోత్సవం June 5న జరుపుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సైబర్ క్రైమ్లో పాల్గొన్న మొబైల్ నంబర్లను బ్లాక్ చేయడంలో దేశంలో ఏ రాష్ట్ర పోలీసులు మొదటి స్థానంలో నిలిచారు? ఆన్సర్ హర్యానా. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ June 5న. దీని యొక్క 2024 థీమ్ వచ్చేసి land restoration, desertification and drought resilience. Next question, ఇటీవల బయోఫార్మాస్యూటికల్ అలయన్స్ని ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ ఈ 5 దేశాలు కలిసి ప్రారంభించడం జరిగింది. భారతదేశం, దక్షిణ కొరియా, యుఎస్, జపాన్ మరియు EU. Next question, మొదటిసారిగా ఒక పంది కాలేయాన్ని సజీవ క్యాన్సర్ రోగికి ఏ దేశంలో మార్పు చేయడం జరిగింది? ఆన్సర్ చైనాలో. Next question, Shangri La dialogue లేదా ఏసియన్ సెక్యూరిటీ సమ్మిట్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ సింగపూర్లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్ట్రో టూరిజాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో భారతదేశంలోని ఏ నగరం మొదటి నక్షత్ర సభను ప్రారంభించింది? ఆన్సర్ ఉత్తరాఖండ్లోని ముస్సూరిలో. అయితే ఇది ముస్సూరిలోని జార్జ్ ఎవరెస్ట్ శిఖరం వద్ద దీన్ని ప్రారంభించారు. ఉత్తరాఖండ్ ప్రభుత్వం ఉత్తరాఖండ్ను దేశంలోనే బహుమితీయ పర్యాటక ప్రదేశంగా ప్రమోట్ చేయాలనుకుంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ సైకిల్ దినోత్సవం ఏ రోజున జరుపుకున్నారు? ఆన్సర్ June 3న. దీని యొక్క లక్ష్యం ఫిట్నెస్ మరియు స్థిరమైన అభివృద్ధిని ప్రోత్సహించడం. అయితే 2024 యొక్క థీమ్ సైక్లింగ్ ద్వారా ఆరోగ్యం, ఈక్విటీ, సుస్థిరతను ప్రచారం చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, నాగి మరియు నక్తి పక్షుల అభయారణ్యాలు రామ్సర్ సైట్లకు ఎంపిక చేయడం జరిగింది. అయితే ఇవి ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి? ఆన్సర్ బీహార్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఐస్లాండ్ యొక్క నూతన అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ హల్లా టోమస్ డొత్తీర్. అయితే ఐస్లాండ్ అధ్యక్షుడి పదవి కాలం వచ్చేసి only 4 years. Next question, Scripps national spelling బీని ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ బృహత్ సోమ. అయితే ఈయన ఫ్లోరిడాకు చెందిన 12 ఏళ్ల ఇండో అమెరికన్ 7వ తరగతి విద్యార్థి బృహత్ సోమ ఈ పోటీలో విజయం సాధించారు. సో ఫ్రెండ్స్, ఇవి ఈ వారం current affairs. ఫ్రెండ్స్ ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు మా కష్టాలకు తగిన ఫలితం ఉంటుందని సపోర్ట్గా ఉంటుంది. Thank you. జై హింద్.